ఈ రాశులవారు మహారాజులే. ముప్పై ఏళ్ల తర్వాత అద్భుత కలయిక. శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు కూడా ఫిబ్రవరి నెలలో కుంభరాశిలోకి సంచారం చేస్తాడు. బుధుడు శని కుంభరాశిలో సంయుక్తంగా సంచరించడమనేది దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత జరుగుతోంది. దీని ప్రభావం అన్ని రాసులపై ఉన్నప్పటికీ మూడు రాసుల వారిపై మాత్రం ఆర్థిక లాభాలుంటాయి. ఆ రాసుల వివరాలను తెలుసుకుందాం. కుంభరాశి. శని బుధుడి కలయిక ఈ రాశిలోని లగ్న గృహంలో జరుగుతోంది. శని కుంభరాశికి అధిపతి. విద్యను నేర్చుకునే విషయంలో పెరుగుదల ఉంటుంది. సృజనాత్మక రంగంలో కూడా ఎంతో మెరుగుపడతారు. వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకుంటారు. ఆర్థికంగా బాగుండటానికి ప్రణాళికలు అల్లుకునే మంచి సమయం ఇది. వైవాహిక జీవితం ఎంతో బాగుంటుంది. బుధుడి ప్రభావం వల్ల ఉద్యోగస్తులతో పాటు వ్యాపారస్తులకు కూడా లాభం ఉంది. రోజువారీ ఆదాయం మీద ఆధారపడిన వారి ఆదాయం పెరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి నుంచి తొమ్మిదో ఇంట్లో శని బుధుడి కలయిక జరగబోతోంది. అదృష్టం తోడుగా ఉంటుంది. విదేశాలతో సంబంధం ఉండే వ్యాపారాలు చేసేవారికి ఎక్కువ లాభాలున్నాయి. పని కోసం దూర ప్రయాణం చేస్తారు. ఈ ప్రయాణం వల్ల ఎంతో లాభం కలుగుతుంది. ఆధ్యాత్మిక పరమైన లేదంటే మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే ఆసక్తి ఎక్కువవుతుంది. సింహరాశి. సింహరాశి నుంచి ఏడో ఇంట్లో బుధుడు శని కలయిక జరగబోతోంది. దాంపత్య జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. దంపతులిద్దరికీ ఒకరిపై మరొకరికి అభిమాన పెరుగుతుంది. ఒంటరిగా ఉండేవారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. కెరీర్లో సానుకూల ఫలితాన్ని పొందుతారు. పనిచేసే చోట గొప్ప అవకాశాలు లభిస్తాయి. సింహరాశిలో శని శశ మహాపురుష రాజయోగాన్ని ఏర్పరచడంతో రోజువారీ ఆదాయం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడించడంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.